Hi అండి, welcome to Santhosha vantalu channel. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు నేను బొబ్బర బెల్లం ముద్దలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా చాలా సింపుల్, కానీ హెల్త్కి చాలా చాలా మంచిది. ఇది మనం దసరా పండక్కి అలాగా చేసుకుంటాం కదా. మనం బొబ్బర ముద్దలు చేసుకోవడానికి ముందుగా బొబ్బర్లని నీట్గా వాష్ చేసి నానబెట్టుకోవాలండి. ఇది ఒక కప్పు బొబ్బరలు ఇలా నీట్గా వాష్ చేసేసి ఒక గంట సేపు నానబెట్టుకున్నానండి. ఇలా ఒక గంట సేపు నానిన తర్వాత దీన్ని మనం ఉడకపెట్టాలి. ఇలా బాయిల్ చేసుకోవాలండి. ఇవి కంప్లీట్గా ఉడికిపోయేంత వరకు ఇలా బాయిల్ చేసుకున్నాక మనం వాటర్ని కంప్లీట్గా ఇలా డ్రైన్ చేసుకోవాలండి. ఈ బొబ్బర్లు ఉడకగానే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా వాటర్ అంతా డ్రైన్ చేసేసుకొని మనం ఈ బొబ్బర్లని మెత్తగా మిక్సీ అనేది పట్టుకోవడమేనండి. ఇలా ఉడకబెట్టిన బొబ్బర్లన్నిటినీ మిక్సీలో వేసుకొని అలాగే ఒక రెండు ఇలాచీలని మంచిగా దంచుకొని ఈ బొబ్బర్లో వేసుకొని మనం మిక్సీ అనేది పట్టుకోవాలండి. ఇక్కడ చూసారా, ఇలా ఒక రెండు ఇలాచీలని దంచుకున్నాను. ఇలా మిక్సీలో వేసి మెత్తగా ఇలా రుబ్బుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా రుబ్బి పక్కన పెట్టుకున్నాక మనం ఒక కప్పు బెల్లం అనేది తీసుకోవాలండి. ఆ బెల్లాన్ని మనం ఇలా కడాయి పెట్టేసి దీంట్లో వేసి మెల్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఒక కప్పు బెల్లాన్ని ఆ కడాయిలో వేసి ఇది అంతా కరిగిపోయేంత వరకు దీన్ని కలుపుకోవాలండి. బెల్లం అంతా మంచిగా కరిగిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా బొబ్బరి ముద్దలు చేసుకొని తింటే మనకి రక్తహీనత అనేది తగ్గిపోతుందండి. ఇక్కడ చూసారు కదా, ఈ బెల్లాన్ని మొత్తం ఇలా కరిగేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కరిగిన బెల్లంలో మనం రుబ్బి పెట్టుకున్న బొబ్బర్లని వేసుకోవాలండి. బొబ్బర పొడిని ఇలా మొత్తం బొబ్బర పొడిని వేసుకొని దీన్ని మంచిగా కలుపుకోవాలండి. ఈ బెల్లం బొబ్బర పొడి మంచిగా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, కంటిన్యూస్గా ఇలా మంచిగా కలుపుకుంటూనే ఉండాలండి. ఇది చాలా చాలా ఈజీ చేసుకోవడం. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనం ముద్దలు అనేది చేసుకోవడమేనండి. అంతే, చాలా చాలా సింపుల్ అండ్ ఈజీ. ఇక్కడ చూసారు కదా ముద్దకి ఎలా వస్తుందో.
ఇలా ఇంకా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మనం ముద్దలు అనేవి ఇలాగా చేసుకోవాలండి. కొద్దిగా పొడిని తీసుకొని రెండు చేతులతో ఇలాగా ముద్దలు అనేవి రౌండ్గా చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా. ఇలాగే ఆ బొబ్బర మిశ్రమం అంతా అయిపోయేంత వరకు మంచిగా అన్నీ ఉండలు చుట్టుకొని లడ్డూలా చేసుకోవాలండి. ఇలా వేడివేడిగా ఉండంగానే మనం ముద్దలు అనేవి చేసుకున్నామంటే అంతే అండి. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన బొబ్బర ముద్దలు అనేది మనకి రెడీ అండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. స్నాక్ లాగా కూడా మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. పైగా మనకి బ్లడ్ లెవెల్ అనేది తక్కువగా ఉన్నా కూడా ఇది మనకి కవర్ చేస్తుందండి. Thank you for watching my video. Please subscribe to my channel for more videos. Take care. Bye bye.